అందరికీ హాయ్ అండి. నేను Madhavi, welcome to our channel. నేను క్రీపర్స్ కోసమని మీషోలో మెటల్ స్టాండ్స్ తెప్పించా అండి. ఇవి స్టాండ్ సెట్ మొత్తం 4 వచ్చాయి. ఇవి చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా. క్రీపర్స్ పాకించుకోవడానికి చాలా బాగుంటుంది. మనీ ప్లాంట్ కానీ తమలపాకు కానీ ఇట్లాంటివి పాకించుకుంటే బాగుంటుంది. నేను దానికి శంకుపూలు తీగ అయితే పెడుతున్నా అండి. అది స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. అది తీగ అనేది ఒక ఫ్లవర్ కూడా వచ్చింది. ఇప్పుడు నేను దానికి సెట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. అది తీగలు వచ్చేటప్పుడు దానికి మనం సన్నది ఐరన్ రాడ్ ఉంది కదా, దానికి మనం సెట్ చేసుకుంటే మొత్తం దాని చుట్టే అల్లుకుపోతుందండి. ఫ్లవర్స్ కూడా చక్కగా కనబడతాయి దానికి. చూడండి శంకుపూల ఫ్లవర్ ఎంత చక్కగా ఉందో దానికి.